ఉన్నాడు కదా మేటు, ఆయన చెప్పి చెప్పి ఒక రకం ఒకతూరి సరే అన్న అంటాడు, ఒకతూరి మర్చిపోయినన్న అంటాడు.
అంతే. ఈ పక్క రానుమా.
జిల్లా అధ్యక్షుల వారు కదిరప్ప గారు వచ్చారు. ఇక్కడ మాకు పని చేస్తా అంటే వచ్చిన తర్వాత మా కోరికలన్నీ వారికి వివరించి చెప్పాము. చెప్తే మా ఊర్లోనే ఒక రామకృష్ణ అనే అతను ఉపాధి హామీ కూలి చాలా నిరుపేద, కూలి చేస్తే కొండగాల లేకపోతే లేదు అని చెప్పని అన్నట్టు వారికి బాగలేకపోతే హై బీపీ వచ్చేసి పడిపోయినారు. వాళ్ళను నల్లమాడ ఆసుపత్రికి తీసుకుపోతే అక్కడ ఆ డాక్టర్ గారు ఎక్కడైనా తీసుకుపోండి, కర్నూలు తీసుకుపోండి అని చెప్పినాడు. అయినా వాళ్ళ దగ్గర ఆర్థిక స్తోమత లేక తిరుపతికి తీసుకొని పోతున్నామని చెప్పినారు. వాళ్ళకందరికీ మా దగ్గరకు వచ్చి మా కూలీల కష్టాన్ని విచారించినటువంటి జిల్లా అధ్యక్షుల వారికి మా కూలీల తరఫున అందరి తరఫున నమస్కారము. మాకు తగినటువంటి ఏర్పాట్లు కల్పన చేసేటట్టుగా మీరు మాకు సహాయం చేయాలా అని చెప్పానని వాళ్ళను కోరుతున్నాము. కాబట్టి మా యొక్క కష్టం చూసేకి వచ్చిన దానికి వాళ్ళందరికీ మా నమస్కారం కూలీల తరఫున.
నువ్వు రోజు పని చేస్తున్నావా? చెరువులపల్లికి చెందినటువంటి రామకృష్ణ అనే వ్యక్తి మస్టర్ వేసిన తర్వాత బీపీ ఎక్కువైపోయి అతనికి చాలా సీరియస్గా ఉంది. తిరుపతి హాస్పిటల్కి తీసుకుపోయినారు. వాటిపైన కూడా మేము ఎంపీడీఓ గారితో కూడా మాట్లాడాము. ప్రధానంగా ఏమంటే ఉపాధి పనిలో ఉన్నటువంటి ఏవైతే చట్టంలో ఉన్నటువంటి పనులు, చట్టంలో ఉన్నటువంటివి ఉపాధి కూలీలకు రావాలని చెప్పి మేము కోరుతూ, అందులో ఉపాధి కూలీ పనిచేసేతావా ఎంపీడీఓ గారికి ఒకటే చెప్తున్నాం, మెడికల్ కిట్ చాలా ప్రాధాన్యతమైనది. ఇప్పుడు నిన్నటి రోజున ఉపాధి కూలీలకి ఏదైనా జరగరాని జరిగితే ఎవరు బాధితులని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఎంపీడీఓ గారు కూడా చెప్తున్నాం, తక్షణమే ప్రతి పని జరిగే చోట మెడికల్ కిట్ ఉండాలి. అదేవిధంగా వాళ్ళకి పనిముట్లు ఇవ్వాలి. అదేవిధంగా త్రాగునీటి సమస్య, ఎండకు వడదెబ్బకు దెబ్బ తినకుండా టెంట్లు వేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. కాబట్టి పెండింగ్లో ఉన్న బిల్లులు ఏవైతే ఉపాధి కూలీలకు నల్లమాడ మండలంలో పెండింగ్లో ఉన్న బిల్లులు తక్షణమే ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటూ, అదేవిధంగా ఉపాధి కూలీలకు ఏవైతే పని దినములు 200 పని దినములు కల్పించాలి, 700 రూపాయలు కూలి ఇవ్వాలని చెప్పి ప్రధానమైన సమస్య. కాబట్టి ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా చెప్తున్నాం, ఉపాధి పనిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూలీలు తక్కువ, బోగస్ మస్టర్లు ఎక్కువ. కాబట్టి ఉపాధి కూలీలో బోగస్ కూడా వేస్తున్నారని చెప్పి మా దృష్టికి వచ్చాయి. ఫీల్డ్ అసిస్టెంట్ కూడా చెప్తున్నాం, అలాంటివి ఏంటి జరగకుండా తక్షణమే పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలని చెప్పి కోరుకుంటున్నాం.